గేమ్ ఛేంజర్ ఫస్ట్ రివ్యూని సుకుమార్ ఇచ్చిన సంగతి తెలిసిందే. సినిమా బ్లాక్ బస్టర్ అని, రామ్ చరణ్ నటనకు జాతీయ అవార్డు పక్కా అని సుకుమార్ తేల్చేశాడు. ఇక చిరంజీవి సైతం ఇదివరకే సినిమాను చూశాడట. ఇక ఇప్పుడు ఫైనల్ కట్ మిస్సింగ్తో చూసేశాడట. సినిమా అదిరిపోయిందని, సంక్రాంతికి మామూలుగా కొట్టడం లేదని దిల్ రాజుతో అన్నాడట. తాజాగా దిల్ రాజు ఈ విషయాన్ని కూడా విజయవాడ ఈవెంట్లో చెప్పేశాడు. రామ్ చరణ్ భారీ కటౌట్ను ఆర్సీ యువశక్తి విజయవాడలో లాంచ్ చేసిన సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో దిల్ రాజు మాట్లాడుతూ గేమ్ ఛేంజర్ గురించి ఎన్నో విషయాలు చెప్పాడు. ట్రైలర్ తన ఫోన్లోనే ఉందని అన్నాడు. కానీ అది ఆడియన్స్ వద్దకు రావాలంటే ఇంకా చాలా పని చేయాల్సి ఉందని తెలిపాడు. జనవరి 1న కొత్త సంవత్సరం సందర్భంగా ట్రైలర్ చూద్దామంటూ హింట్ ఇచ్చేశాడు. ఇక పవన్ కళ్యాణ్ ఇచ్చే డేట్ను బట్టి 4 లేదా 5వ తేదీన Game Changer pre release event నిర్వహిస్తామని తెలిపాడు. ఈ ఈవెంట్ ఏపీలో గ్రాండ్గా చేయాలని, చరిత్ర సృష్టించేలా ఉండాలని అన్నాడు. శంకర్ తీసిన పాటలు దేనికదే అనేలా ఉంటుందని, 5 పాటలు విజువల్ ఫీస్ట్ ఇచ్చేలా ఉంటుందని తెలిపాడు. గేమ్ చేంజర్లో రామ్ చరణ్ నట విశ్వరూపాన్ని చూస్తారని చెప్పారు. సూర్య, రామ్ చరణ్ సీన్లు అద్భుతంగా వచ్చాయని పేర్కొన్నాడు. శంకర్ కంబ్యాక్ మూవీ అని తేల్చేశాడు. ఇక ఇందులో రామ్ చరణ్ కొద్దిసేపు ఐఏఎస్ ఆఫీసర్గా, మరికొద్దిసేపు పోలీస్ ఆఫీసర్గా, ఇంకొద్దిసేపు రాజకీయ నాయకుడిగా కనిపించబోతున్నాడని లీక్ ఇచ్చేశాడు. శంకర్ మార్క్ ఖచ్చితంగా కనిపిస్తుందని దిల్ రాజు నమ్మకంగా చెప్పాడు. నిడివి విషయంలోనూ చాలా పర్టికులర్గా ఉన్నట్టు తెలిపాడు. అందుకే శంకర్తో మాట్లాడి 2 గంటల 45 నిమిషాలు మాత్రమే ఉండాలని అంతే కట్ చేయించుకున్నాడట. అంతే నిడివితో శంకర్ అద్భుతంగా కట్ చేసి ఇచ్చాడట. సినిమా మొత్తం పరిగెడుతూనే ఉంటుందట. సినిమాలో అన్ని అంశాలు ఉంటూనే అన్ప్రిడిక్టబుల్గా ఉంటుందని దిల్ రాజు తెలిపాడు.